హలో నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో అండి రైల్వే స్టేషన్కి దగ్గరలో అండి ఒక మంచి ఇండివిజువల్ house అయితే చూడబోతున్నాం అండి. ఇది మనకి bank ఆక్షన్లో అయితే సేల్కి వస్తుందండి. చాలా మంచి ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక ఇండివిజువల్ house అండి. house అయితే ఇదేనండి. ఈ లొకేషన్ వచ్చేసి రెడ్డిపాలెం ఎక్స్టెన్షన్ లైన్ అండి. ఇది నూట తొంభై నాలుగు గజాలు వస్తుందండి house అయితే కనుక. చూడొచ్చు, ఏరియా మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి, చాలా బాగుంది. నూట తొంభై నాలుగు గజాలండి. నార్త్ ఫేస్ రోడ్డు కూడా చూడొచ్చు, థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. house అయితే చాలా సింపుల్ అండ్ బ్యూటిఫుల్గా ఉందండి. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టుపక్కల చూడొచ్చు, ఇళ్ళ మధ్యలో ఉంది house కూడా చాలా బాగుంది. ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉందండి. ఇది అన్ని లొకేషన్స్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది ఈ house. Guntur bus stand, railway station కానీ చాలా దగ్గరగా ఉంటుందండి. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, ఎయిటీ నైన్ ల్యాక్స్ అండి, ఎనభై తొమ్మిది లక్షలు, నూట తొంభై నాలుగు గజాలండి, ఎనభై తొమ్మిది లక్షలు. సో మీకు ఇలాంటి మరెన్నో మంచి మంచి properties ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో రావాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.